ఏపీలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ కసరత్తు కీలక దశకు చేరుకుంది. జిల్లాలతో పాటు రెవెన్యూ డివిజన్లు పెరగబోతున్నాయి. మండలాల సంఖ్యపైన కూడా చర్చ జరుగుతోంది. ఇక అదే సమయంలో అసెంబ్లీ నియోజకవర్గాల సర్దుబాటు అంశం కూడా కీలకంగా మారబోతోంది. మంత్రివర్గ ఉపసంఘం పలు ప్రతిపాదనలు సిద్ధం చేస్తుంది. సర్దుబాటు కానున్న నియోజకవర్గాల్లో కీలక సెగ్మెంట్లు కూడా ఉన్నాయి. 2029 ఎన్నికల్లో ఈ నిర్ణయాలు ప్రభావితం చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు ప్రభుత్వం తీసుకునే తుది నిర్ణయాలపైన రాజకీయంగా ఉత్కంఠ కొనసాగుతోంది. ఏపీలో 2024 ఎన్నికల సమయంలో కూటమి నేతలు ఇచ్చిన హామీ మేరకు జిల్లాల పునర్వ్యవస్థీకరణపై మంత్రివర్గం కసరత్తు చేస్తుంది. జగన్ హయాంలో ఏపీలో 13 జిల్లాలను పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా 26కు పెంచారు. కాగా వీటిపై పలువురు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో జిల్లాలతో పాటు మండలాల విషయంలోనూ మార్పులపైన నాడు హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఇదే అంశంపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం కసరత్తు చేస్తోంది. వినతులు స్వీకరిస్తోంది. మార్పుల దిశగా ప్రతిపాదనలకు కూడా సిద్ధమైంది. ఈ క్రమంలో కొన్ని నియోజకవర్గాలను పొరుగున ఉండే జిల్లాల్లో విలీనం దిశగా కసరత్తు జరుగుతోంది. అందులో భాగంగా గన్నవరం, నూజివీడు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో, కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలపాలనే ప్రతిపాదనని మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తున్నట్టు సమాచారం. విజయవాడలో భాగంగా ఉన్న పెనమలూరు నియోజకవర్గాన్ని మాత్రం కృష్ణా జిల్లాలోనే కొనసాగించనున్నారు. కొత్త జిల్లాల ఏర్పాటుపైన ఒక నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. అందులో భాగంగా మార్కాపురం, మదనపల్లెలను కొత్త జిల్లాల కేంద్రాలుగా చేయాలని నిర్ణయించారు. వీటితో పాటుగా పీలేరు, అద్దంకి, గిద్దలూరు, మడకశిర కేంద్రాలుగా కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయాలని కూడా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై మరిన్ని ప్రతిపాదనలు తాజాగా తెరపైకి వచ్చాయి. ఈ ప్రతిపాదనలు అన్నిటిపైన మంత్రివర్గ ఉపసంఘం చర్చించబోతోంది. 10వ తేదీ జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ ప్రతిపాదనలపై తుది నిర్ణయం తీసుకుంటారు. ఒక నియోజకవర్గంలోని మండలాన్ని ఒకే రెవెన్యూ డివిజన్లో ఉండేలా చూసుకోవాలనే అంశంపై పునరాలోచిస్తున్నారు. జనగణన నేపథ్యంలో డిసెంబర్ నెలాఖరులోగా ఈ ప్రక్రియ ముగించాలి. అదే సమయంలో రాజకీయంగానూ కసరత్తు చేసిన తర్వాతే కొత్త జిల్లాలు, నియోజకవర్గాల సర్దుబాటు పైన కూడా తుది నిర్ణయం వెల్లడవుతుంది.